మమ్మీ ఏం చేస్తున్నావు?
biryani చేస్తున్నాను, chicken biryani.
Chicken biryani.
Basmati బియ్యం chicken
Basmati rice chicken biryani చేస్తుంది.
biryani చేస్తున్నాను.
ఎంత కేజీ రైసా?
K G chicken, K G rice.
Rice ముందు ఏం వేసుకోవాలా?
నూనె వేసుకుందాం. ఇంకంటే దీంతో రెండు పడతాయి biryani. రెండు
ఆయిల్ రెండు గంటలు వేసుకుంది.
ఇది దాంతోనే రెండు గంటలు. biryani అంటేనే ఐదుతో ఉంటుంది.
నూనె వేడైన తర్వాత ఏం వేసుకోవాలి?
ఇక రెండు పచ్చిమిరపకాయలు, రెండే.
రెండు పచ్చిమిరపకాయలు,
ఇక బొజారు,
మిరపకాయలు, బగారాకు,
ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేద్దాం. ఇవి బాగా గోలాలి, ఎర్రగా కావాలి.
ఉల్లిపాయలు టొమాటోలు ఎర్ర కావాలి.
బొజారాకు వేసిన పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు బొజారాకు వేసిన ఇవి బాగా గోలాలి.
ఏం చేస్తున్నా?
ఇక ఇవి ఎర్రగా గోలే వరకు ఈ బియ్యం కడుక్కుందాం.
బాస్మతి రైస్ కేజీ.
బాస్మతి కేజీ బియ్యం
ఇప్పుడు రైస్ని కడిగి నానబెట్టుకుందాం.
ఒక గ్లాసు. ఇవి కేజీ బాగుంటుంది. అదే రెండు గ్లాసులకు కేజీ.
కేజీ.
కడిగి నానబెట్టుకోవాలా?
ఇవి కడిగి పెట్టి మనము పెసరు బగారేసి నీళ్ళు మస్తాయి కదా, మసినంత వరకు ఐదు నిమిషాలు అయితే నానుతుంది, ఐదు పది నిమిషాలు నానుతుంది.
ఉమ్.
ఇలా కోసుకుందాం. ఈ బియ్యం ఎక్కువ రాసి కడగద్దు,
ఉమ్.
స్మెల్ అంతా పోతుంది. అనాథం ఇటు ఇటు అనాలి, దుమ్ము అది వణికినే
ఇప్పుడు వాటర్ పోసి బియ్యం నానబెట్టుకోవాలి.
నానబెట్టాలి.
ముందు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందు ఏమేమి వేసి ఉమ్.
మసాలాలు దంచుకుందాం ముందు. ఇంకో పట్ట దాల్చిన చెక్క అంటారు ఇది.
ఉమ్. ఓకే.
ఇంకా జాజికాయ, ఇంత వద్దు జాజికాయ కొంచెం దంచి
ఉమ్. కొంచెం చిన్న ముక్క.
ఇంత
ఉమ్.
ఇది తీసుకుందాం.
ఓకే. దాల్చిన చెక్క, జాజికాయ రెండు వేసింది.
ఇక షాజీరా
ఉమ్.
మూడు ఇలాచీలు,
ఇలాచీలు మూడు,
నాలుగు లవంగాలు,
నాలుగు లవంగాలు, నాలుగైదు లవంగాలు.
ఇవన్నీ ఘాటవుతాయి. ఇలా మరాఠీ మొగ్గు ఉంటుంది, అదే స్టార్ పువ్వు, అదంతా చూరు చూరు అయింది.
ఉమ్. ఉమ్.
ఇది పువ్వు ఒకటి, ఒక పువ్వు
ఉమ్. ఒక పువ్వు, ఒక స్టార్ అయినా సార్.
స్టార్. ఇది దంచుకుందాం. సన్నమైంది
సన్నం అంటే కొంచెం కచ్చపక్క.
కచ్చపక్క. ఇలా
ఉల్లిపాయలు మగ్గిపోయినాయి.
ఇక మగ్గినాయి అన్నీ ఎర్రగానే ఇట్లా.
ఉమ్.
ఉల్లిగడ్డ టమాటాలు మగ్గినాయి. రెండు స్పూన్లు ఈ స్పూన్ తోటి కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇక పుదీనా కూడా వేసుకుందాం.
దంచుకున్న గరం మసాలా ఉంది కదా, కొంచెం గరం మసాలా వేసుకో. ఈ మిగిలింది ఈ బగారా కోసం.
ఇది బగారాకి వేద్దాం.
అది బగారా ఇక మంచిగా కడుక్కున్న రెండు మూడు సార్లు కడుక్కొని ఉప్పు నీళ్ళు మళ్ళీ ఉప్పు వేసి నానబెట్టిన.
chicken ఎంత?
K G K G chicken, K G బియ్యం, ఒక స్పూన్ పసుపు.
K G.
ఉప్పు వేసుకుందాం తగినంత. రెండు వేసిన దీంతో, రెండు అంటే ఒకటి నిండు వేసిన, ఒకటేమో జర అయితే వేసిన.
ఇంకా రుచికి సరిపడా వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంచెం తక్కువనే తింటారు.
మనకైతే ఇంత మస్తు అవుతుంది. తక్కువ తినేటోళ్ళకి తక్కువ, ఇంక ఇంతకన్నా ఎక్కువ తినేటోళ్ళు కూడా ఉండరు. మనకు సరిపోయినా తీసుకుందాం. ఇది ఉప్పు కారం, కారం వేయలేను, ఉప్పు పసుపు మసాలాలు అన్నీ వేసినా కదా. ఇది ఇట్లనే నూనె ఉడకని జరసేపు ఈ సైడ్ ఈ పక్కకి పెట్టుకుందాం,
పెద్ద పొయ్యి నుంచి చిన్న పొయ్యి పైకి షిఫ్ట్ చేసేసి
చిన్న స్టవ్ మీదకి పెట్టుకుందాము. ఇక్కడ రైస్కి వేసుకుందాం.
అక్కడ chicken ఉడుకుతుంది, ఇక్కడ రైస్ వేసేసుకుందాం.
ఆయిల్ వేసుకుందాం.
రైస్ తాలిపేయడానికి ఆయిల్ వేస్తుంది.
అంటే ఈ స్పూన్తో ఈ స్పూన్ మీద వేసినట్లు అందాజు వేసిన నేను.
ఓ రెండు స్పూన్లు వేసింది.
బోజారకులు పచ్చిమిరపకాయలు, పుదీనా వేసుకున్నాం,
కరివేపాకు.
కరివేపాకు, అదే కొత్తిమీర. ఇప్పుడు దంచి పెట్టుకున్నాం కదా గరం మసాలా, షాజీరా, పత్తా, లవంగ, ఇలాచి అన్ని ఇవి చేసాం. అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాము ఒక స్పూను, ఉప్పు తగినంత వేసుకున్నాం, వాటర్ పోసుకున్నాం.
ఎన్ని వాటర్?
రెండు గ్లాసుల బియ్యం కదా, నాలుగు గ్లాసులు పోసుకున్నాం. ఒకటి పోసిన, రెండు, మూడు, నాలుగు.
వాటర్ జర మసలని, మసిలిన తర్వాత రైస్ వేసుకుందాం. ఇక్కడ వాటర్ రైస్కి మసులుతుంది. chicken ఉడికినా
ఇక నూనె మంచిగా మగ్గింది. మన కారం వేయలేం కదా, ఉప్పు పసుపు ఇవన్నీ వేసి నూనె ఉడకబెట్టినాం. ఇప్పుడు కారం వేసుకున్నాం.
ఓకే.
ఈ స్పూన్తో ఒక స్పూన్ వేయాలి కదా, కొంచెం వేసాం. ఇంట్లోనేమో చిన్నది ఉంది, దీంతో నేను వేసాను.
కేజీ చికెన్కి ఈ గంటతో ఎన్ని కారం ఎంత ఎంత ఒకటే.
ఒకటే పడుతుంది నిండా. ఇంకా నిండా
మస్తు అవుతుంది.
ఉప్పు తగినంత వేసుకున్నాం కదా అప్పుడు. కొబ్బరి పొడి వేసాం కొంచెం అంతా,
కొంచెం కొబ్బరి పొడి పెరిగేస్తున్నా.
పెరిగేసాం కొంచెం. అన్నీ ఒకసారి వేసి కలిపి ఈ చెంచా పెరుగు కూడా. ఇప్పుడు అన్నీ ఉప్పు కారము పసుపు పెరుగు అన్నీ వేసాం కదా మసాలా గిట్ట అన్నీ బాగా కలుపుకున్నాం. ఇక వాటర్ వేయలేదు చూడు, మనం వేసినామా chicken కడిగి వేసాం, అవే వాటర్ ఊరినాయి, అవే మంచిగా నూనె ఉడికింది మగ్గి. సిమ్లో మంట పెట్టి పెట్టుకున్నాం. స్టవ్ సిమ్లో పెట్టాం. వాటర్ మస్తు వస్తున్నాయి.
ఇప్పుడు రైస్ వేసేస్తున్నాం ఇందులో.
వాటర్ అన్ని ఇట్లా తీసేయాలి, లైట్ అన్నం మెత్తగవుతుంది మళ్ళీ. కొంతమంది వాటర్ అవి ఇట్లా నీళ్ళు పెట్టి తాలింపు వేయరు, అన్ని మసాలాలు వేసి ఇక నీళ్ళు ఒప్పేస్తారు, నీళ్ళు పోసి. ఈ బియ్యం బాగా ఈ స్మెల్ మొత్తం పోతుంది వాటర్.
అవును, ఈ మసాలాలు వేస్తారు, అన్నీ వేస్ట్గా పోతాయి నీళ్ళు.
అందుకే తగినన్ని పోసుకోవాలి మనం.
ఆ మసాలా ఫ్లేవర్ అనేది ఎక్కడ పోకుండా ఉంటుంది ఇట్లా చేసుకుంటే.
ఈ బాస్మతి మీద స్మెల్లే కనిపించదు అక్కడ,
బాస్మతి స్మెల్ పోతుంది, ఈ మసాలాలు వేస్తారు కదా ఆ స్మెల్ కూడా పోతుంది.
ఆ స్మెల్ కూడా పోతుంది నీళ్ళలో.
మీరు అనుకోవచ్చు మసాలాలు చాలా తక్కువ తక్కువ వేసిందని, ఆ లైట్ వేసుకుంటేనే మసాలాలు మంచి ఫ్లేవర్ అనేది ఇడుస్తుంది.
ఏడుస్తుంది. మేము కొంచెం కొంచెం వేసుకుంటాం మసాలా, ఘాటు ఎక్కువ తినాం.
వేసేవి రెండు మూడు మసాలాలన్నా అవి ఇట్లా దంచి వేసుకుంటే ఫ్లేవర్ అనేది మంచి నూనెలు ఇడుస్తుంది. అట్లా దంచకుండా అట్లనే వేసుకుంటామా అవి వేస్ట్ పోతాయి.
ఆ వేస్ట్ కదా, తినీకి రాదు చేయనీకి రాదు.
అందులో ముందే మసాలాలు అన్నీ చాలా కాస్ట్లీ అయిపోతున్నాయి కదా.
కలుపుకుందాం ఒకసారి.
అక్కడ chicken ఉడికేది ఉడుకుతుంది, ఇక్కడ రైస్ కూడా ఉడికిపోతుంది.
ఇవి కూడా పో పుదీనా కొత్తిమీర చాలా వేయాలంటారు, అది చేదు ఎక్కుతుంది అన్నం.
ఆ! అవును. కొత్తిమీర ఎక్కువైతే కూడా తినాలనిపియదు. మరి లైట్‌గా ఉండాలి గానీ.
కొత్తిమీర పుదీనా పోసుడు ఇంత వేస్తేనే టేస్ట్ వస్తుంది అనుకుంటారు, అంతేం కాదు.
హ్మ్.
కొంచెం వేస్తేనే మంచిగా స్మెల్ బాగా వస్తుంది, అది ఉడుకుతుంది, మస్తు టేస్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇంత వేస్తే అది ఉడకనియరు, ఇట్లా వేసి తీస్తారు. మళ్ళీ ఇక్కడ అన్నం ఉడుకుతుంది, ఇక్కడ కూడా chicken కూడా ఉడుకుతుంది.
ఇప్పుడు
ఒకసారి కలుపుకుందాం మళ్ళీ. ఇది నానబెట్టిన దానికంటే బాగా అవుతుంది ఇట్లా వేస్తే,
chicken నానబెట్టకుండా ఇట్లా ట్రై చేయండి ఒకసారి.
ఇది బాగుంటుంది. ఇది నూనె లాగా ఉప్పు కారం అన్నీ మంచిగా ఉడుకుతాయి. నీళ్ళు పోస్తే మళ్ళీ పీసు పట్టదు ఉప్పు కారం.
హ్మ్.
ఇట్లా నూనె ఉడికిన దానికే నూనె ఉప్పు కారం అన్నీ పడతాయి. ఇట్లా పీసు పీసు తలకుంటు చాలే. ఇది వేసినప్పుడే వెడల్పు దాటు చేసుకోవాలి.
ఇవన్నీ ఏం చేస్తాం?
పుదీనా కొత్తిమీర ఇక ఉల్లిగడ్డ నూనెలో వేయించి పెట్టిన బ్రౌన్ ఆనియన్,
హ్మ్. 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 బ్రౌన్ ఆనియన్సా? ఆ!
ఇక నిమ్మకాయ, ఇక నెయ్యి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అన్నం అయ్యింది చూద్దాము.
హ్మ్.
అన్నం అయ్యింది.
హ్మ్.
ఈ అన్నం కిందకి తెస్తాము. అన్నం కిందకి తెస్తాము. దీని మీద పెంకేసుకున్నాం, నిమ్మకాయ పెడదాం.
పెంక మీద బొగాని పెట్టుకున్నాము. కింద పెంక ఉంది.
ఇక కొంచెం కొత్తిమీర వేసుకుందాం దీని మీద,
హ్మ్.
కొంచెం పుదీనా వేసుకుందాం. ఇక ఆనియన్
బ్రౌన్ ఆనియన్స్.
కొంచెం నెయ్యి వేసుకుందాము. అన్నం వేసుకుందాం.
నిమ్మకాయ అన్నం మీద పిండుకుందాం.
నిమ్మకాయ రసము సగం నిమ్మకాయ సరిపోతుంది.
కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కొంచెం అంటే తాలింపులో అలా చేస్తాం కదా, ఇదే మస్తు అవుతుంది. మటన్లా, చికెన్లా, అన్నంలా, బ్రౌన్ ఆనియన్. ఇక నెయ్యి వేసుకుందాం. సార్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని దీని మీద బరువు ఇది పెట్టుకుందాం.
ఏదైనా వెయిట్ పెట్టుకోవాలి. మీ దగ్గర రోల్ లేకపోతే మనం రైస్ వేసుకుంటాం కదా, ఆ బొగన్లో నీళ్ళు పోసి కూడా దాని మీద ఇట్లా పెట్టుకోవచ్చు.
ఇంత చిన్న బిందె అయినా కానీ పెద్ద బొగానైనా కానీ నీళ్ళు పోసి పెట్టాలి. బరువు పదిహేను నిమిషాలు పెడదాం.
ఓకే,
సిమ్ములో పెట్టమంట.
మంట సిమ్లో పెట్టు.
సిమ్లో పెట్టిన ఇది పెద్దది, ఇది చిన్నది. పదిహేను నిమిషాలు
పదిహేను నిమిషాల తర్వాత చూద్దాం మనం. ఇప్పుడు ఇప్పుడైతే ఒక పదిహేను నిమిషాలు అయిపోయింది.
చూద్దాం.
అయిందా మమ్మీ?
ఇక చూద్దాం. ఇక పదిహేను నిమిషాలు అయింది కదా, అయింది. స్టవ్ బంద్ చేసుకుందాం.
మన biryani అయితే రెడీ అయిపోయింది. ఇంత పొల్లుగా అయింది మమ్మీ రైస్.
అన్నీ అయింది కదా,
ఇది చల్లగా అయిన తర్వాత అయితే ఇంకా పొల్లుగా ఎక్కువ ఉంటుంది.
సూపర్ అవుతుంది.
ఎందుకంటే వేడి మీద ఎప్పుడైనా అన్నం కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తుంది.
అన్నం విరిగిపోలేదు చూడు రైస్. ఇలా పీసుగా ఇలా మాడిపోయినట్లు కావాలి. ఇలా అడగడితేనే బాగుంటుంది,
లైట్ లైట్గా పీస్ మాడింది, కొంచెం కొంచెం మాడితే అని ఆ పీస్ చాలా టేస్ట్గా ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది.
ఇంతే అండి ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.